బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రభుత్వాసుపత్రిలో మూడు కోట్లతో అదనపు నూతన భవనాన్ని ప్రారంభించారు కోవ్వూరు ఎమ్మెల్యే నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్ హరినారాయణ ఈ కార్యక్రమానికి బుచ్చి చైర్పర్సన్ మోర్ల మురళి సుప్రజా కౌన్సిలర్స్ సిపి నాయకులు అభిమానులు పాల్గొన్నారు

ఉంటే వచ్చేసండి అందరికీ నమస్కారం రెండు కోట్ల తొమ్మిది లక్షలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది టూ డేస్ బ్యాక్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాస రెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పాను ఈ రోజే టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ లెటర్ సార్ని వినోగానే వచ్చి వారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఇనాగరేషన్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్త ఆరోగ్య కేంద్రంలో నూతన భవన నిర్మాణం చేయించి అందులో ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంచిడిపాలెం కొంత భవనాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సిబ్బంది అందరికీ రెస్మిత్రులందరూ కూడా నాకు నమస్కారం మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సంక్షేమ అభివృద్ధికి ఇస్తూ విద్యా వైద్యం ఈ రెండు రంగాల్లో కూడా ప్రజలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా పేద ప్రజలు బాగుపడతారు ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఈ రెండు రంగాల్లో కూడా చేపడుతున్నారు ముఖ్యంగా విద్యారంగం మనం తీసుకుంటే అక్కడ నాడు నేడు అని అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అని అదేవిధంగా సిబిఎస్ఈలో అఫిలియేట్ చేయడం జగనన్న గోల్ముద్ద అని రకరకాల కార్యక్రమాలు అదేవిధంగా ఈరోజు వైద్యం అని మనం తీసుకుంటే ఇక్కడ కూడా కేవలం నాడు నేడు అనేది ఓన్లీ పాత పిహెచ్సిని రినోవేషన్ చేయడం అనేది కాకుండా ఎక్కడెక్కడైతే కొత్త భవనాలు అవసరం ఉన్నాయో అక్కడ కూడా వాళ్ళ సహకారంతో ఈరోజు దాదాపు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియా ఆసుపత్రి అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా డెవలప్ చేస్తే ఈరోజు మనము మూడు కోట్ల రూపాయలతో ఈ మంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని కొత్తగా కట్టినటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని మనం అందరం కూడా ప్రారంభించుకున్నాం ఈ యొక్క ఆరోగ్యం వ్యవస్థలో ప్రభుత్వం చేసిన చేపడుతున్నటువంటి కార్యక్రమాలు మనం అనుకుంటే మన దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఉండవనేది మన అందరూ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు ప్రతి మండలంలో కూడా రెండు బిహెచ్సి ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్ అక్కడ ఒక ఎమ్ఎల్హెచ్పిని నియమిస్తూ బిఎస్సి నర్సింగ్ చదివినటువంటి ఎంఎల్హెచ్పిని నియమిస్తూ అక్కడే అందుబాటులో ప్రజలకు వైద్యం తీసుకొచ్చి ఈరోజు దాన్ని ఇంకో స్థాయి పెంచి ఫ్యామిలీ ఫిజిషియన్ క్లినిక్ని తీసుకొస్తూ పదిహేను రోజులకు ఒకసారి ప్రతి గ్రామీణ ప్రాంతం కూడా డాక్టర్ని పంపిస్తూ ఎవరెవరైతే ఆసుపత్రికి రెగ్యులర్గా వెళ్ళలేకపోతున్నారో ప్రయాణం చేయలేకపోతున్నారో వాళ్ళ ఇంటికాడే డాక్టర్ వెళ్ళి వైద్యం చేసే దిశగా మనం ముందుకు వెళ్తున్నాం అనేది మీరు అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం దాంట్లో ఒక ఎత్తు ఇంకా ముందుకు పోయి జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం కూడా చేయబడుతూ కేవలం మన పిహెచ్ఈ డాక్టర్ మాత్రం కాకుండా స్పెషలిస్ట్ సేవల్ని కూడా గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము ఎప్పుడూ లేని విధంగా వైద్యం వైద్య రంగంలో వచ్చేసి ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు ఒకటైనా ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో అన్ని పోస్ట్లు కూడా రెగ్యులర్ అవ్వచ్చు కాంట్రాక్ట్ అవ్వచ్చు అవుట్సోర్సింగ్ అవ్వచ్చు ఏ రూపంలో అయినా అవన్నీ కూడా నింపుతూ ఈరోజు మన పిహెచ్ కానీ సిహెచ్సి కానీ ఏరియా ఆసుపత్రి కానీ సి జీజీహెచ్ కానీ అన్ని స్థాయిలో కూడా పారామెడికల్ స్టాఫ్ డాక్టర్స్ అందరు ఎక్కడో మనకు కేవలం స్పెషలిస్ట్ కొరత కొంత ఉంటుంది తప్ప మిగిలిన అన్నీ కూడా ఫిల్ చేసి ఈరోజు ఎప్పుడు చేయలేని విధంగా దాదాపు మన రాష్ట్రం అంతా తీసుకుంటే దాదాపు యాభై వేల మంది మన జిల్లాలో కూడా అన్ని ఫిల్ చేయడం జరిగిందని మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పేద ప్రజలు ఒక ఆరోగ్యం పట్ల ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా వచ్చేసి పూర్తి శ్రద్ధ తీసుకొని ఏదైతే మనకు ఈ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్లు కానీ అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని అమలు విషయంలో కానీ అన్నింటిలో కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని విద్య మన వైద్య సిబ్బంది అందరూ కూడా ముందుకు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు జైహిందరికీ నమస్కారం హాస్పిటల్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు జిల్లా కలెక్టర్ గారు హరినారాయణన్ గారు వేదిక మీద ఉన్న పెద్దలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పత్రికా విలేకరులు హాస్పిటల్ స్టాఫ్ నాయకులు కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు ఈ హాస్పిటల్ బిల్డింగ్ శంకుస్థాపన కలెక్టర్గా చక్రధర్ బాబు గారు ఉన్నప్పుడు చేయించాం ఈరోజు ఈ హాస్పిటల్ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఈ జిల్లాలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు హరినారాయణని గారు అటు ప్రజాప్రతినిధులను కానీ ప్రజలను కానీ చాలా గౌరవిస్తూ మన ప్రభుత్వానికి మంచి కలెక్టర్స్ చూసాము నెల్లూరు జిల్లాలో హరినారాయణన్ గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి మమ్మల్ని చాలా బాగా గౌరవిస్తారు ఏ పని కూడా కాదు అని చెప్పరు చేసి ఆర్డర్స్ మాకు పంపిస్తారు నేనైతే ఇంతవరకు హరినారాయణన్ గారి లాంటి కలెక్టర్ని చూడలేదు ఈ జిల్లాలో అంత బాగా గౌరవిస్తారు మన అదృష్టం ముఖ్యమంత్రి గారు ఈ టైంలో కలెక్టర్గా మనకు పంపించడం వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం చాలా సంతోషంగా ఉంది ఈ హాస్పిటల్ బిల్డింగ్ నాబార్డ్ ఫండ్స్ మూడు కోట్ల పదిహేను లక్షలు శాంక్షన్ చేయించాం సామాజిక ఆరోగ్య కేంద్రంలో నూతన భవన నిర్మాణం చేయించి అందులో మేల్ వార్డు ఫిమేల్ వార్డు ఐసోలేషన్ వార్డు పీడియాట్రిక్ వార్డు ఆపరేషన్ థియేటర్ క్యాజువాలిటీ ఈసీజీ బ్లడ్ టెస్టింగ్ అండ్ స్టోరింగ్ వంటి ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ ముప్పై పడకల హాస్పిటల్ ప్రతి పేదవానికి అన్ని అంగులతో మెరుగైన వైద్యం అందించబోతూ ఉన్నాం అదేవిధంగా విడవలూరులో కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి మైపాడులో కూడా హాస్పిటల్కి కోటి యాభై నాలుగు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది జొన్నవాడ ఇన్నమడుగు ఎల్లయ్యపాళెం కొడవలూరు విడవలూరు రామతీర్థం పిహెచ్లు కూడా రెండు కోట్ల తొమ్మిది లక్షలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది ఈ హాస్పిటల్ ప్రెమిసెస్లోనే మాగుంట సుబ్బరామరెడ్డి గారి పేరుతో పార్వతమ్మ గారు ఫండ్స్ ఇవ్వడం అది ఇన్కంప్లీట్గా ఉంది ఆ బిల్డింగ్ టూ డేస్ బ్యాక్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పాను ఈరోజే టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ లెటర్ పంపించారు కలెక్టర్ గారికి ఈ ఆర్డర్స్ కూడా ఒక వన్ వీక్లో వచ్చేస్తాయి సార్కి ఇప్పుడు ఇస్తున్నాను ఈ సార్ సార్ని పిలువగానే వచ్చి వారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఇనాగరేషన్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్ మా బుచ్చిరెడ్డిపండెం హాస్పిటల్ డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ కోవూరు కానీ ఇందుకూరుపేట కానీ చాలా బాగా పనిచేస్తున్నారు మన ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొస్తున్నారు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు